నమస్తే అండి, welcome to our channel. నమస్తే సార్. అంటే ఇప్పుడు ప్రవీణ్ గారు, పాస్టర్ ప్రవీణ్ గారు చనిపోయారు. So three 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 days తర్వాత జెస్సికా పగడాల వారి వైఫ్ బయటకు వచ్చి మాట్లాడారు. అంటే ఎవరైతే ప్రవీణ్ని చంపారో మేము వాళ్ళ మీద కూడా మీరు పగ అనేది ఇట్లాంటి ఏం పెట్టుకోకండి, అందరూ శాంతియుతంగా ఉండాలి అన్నట్లుగా ఆవిడ మాట్లాడారు. ప్రవీణ్ గారు అందరినీ క్షమిస్తారు, మనం కూడా క్షమించాలి అన్నట్టుగా. అంటే ఆవిడ ఎలాంటి వాతావరణాన్ని నెలకొల్పింది అంటే ఒక విధంగా చంపేశారని చెప్తుందా, చంపలేదని చెప్తుందా? ఆవిడ ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు?
బేసిక్గా చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ నమ్మేది ఏంటంటే పాస్టర్ని ఎవరో హత్య చేశారు అని. ఇంకా ఆ ఎర్ర కారు గురించి తెలిసినప్పటి నుంచి అయితే ఇంకా కన్ఫర్మ్ చేసేసుకున్నారు. పైగా అక్కడ కర్ర దొరికినప్పటి నుంచి ఆయన రక్త మరకలతో. ఇప్పుడు ఏమైంది, లాస్ట్కి పాస్టర్ని తీసుకొచ్చారు, అంతిమయాత్ర కూడా జరిగింది, ఎవ్రీథింగ్ వాజ్ డన్. ఇప్పుడు ఆవిడ వాళ్ళ భార్య జెసికా గారు ఏం మాట్లాడుతున్నారు అంటే, మనం ఈ లోకంలో ఉంది పగ తీర్చుకోవడానికి కాదు, శాంతియుతంగా బ్రతకడానికి. నిజమే. ఇప్పుడు ఇప్పుడు అదేంటి, మనం ఈ వంగవీటి లేని రక్త చరిత్ర కథలు చూసాం కదా, ఆ పగలు ఏళ్ల తరబడి అలా కొనసాగుతూ ఉన్నాయి. మా నాయనని చంపినావా, ఉండు మీ మీ వీడిని వేసేస్తాం, వాడిని వేసేద్దాం, వీడిని వేసేద్దాం. చాలా సినిమాల్లో తెలుసా, వీళ్ళల్లో వాళ్ళనొకడిని వీళ్ళనొకడిని ఇలా చంపుకుంటూ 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 ఆ పగను కంటిన్యూ చేసిన స్టోరీలు బోల్డ్ ఉన్నాయి. సో ఇప్పుడు వీళ్ళేమంటున్నారంటే పెద్ద మనిషి చేసుకుని వాళ్ళు పాపులే కావచ్చు, పాపమే చేసి ఉండొచ్చు, జరిగిందనే నమ్ముతున్నారు వీళ్ళు, నమ్ముతున్నారు.
అంటే హత్య జరిగిందా? ఓకే.
ఆవిడ నమ్మింది నిజంగా పాపులను నేను క్షమిస్తున్నా, మనం ఉన్నది ఏంటి పగ తీర్చుకోవడానికి కాదు కదా బ్రతికి. ఇప్పుడు అయిపోయింది, పాస్టర్ని చంపారు, ఉంటారా ఎవడో నెక్స్ట్ వాడిని వేసేయాలా వీడిని వేసేయాలా, తర్వాత మళ్ళీ వాళ్ళల్లో వచ్చి వీళ్ళని వేసేయాలా, వీళ్ళు వెళ్ళి వాళ్ళని వేయాలా, ఇవన్నీ కాదు. మనం ఏదో జరిగిపోయింది, తనకు అంతవరకే ఆయుష్ ఉందేమో, అయిపోయింది అంతే, ఇంక వదిలేయండి ఇంతటితో దీన్ని, నెక్స్ట్ శాంతియుత వాతావరణంలో మనం బ్రతుకుతాము అని చెప్పేసి తను అనేది. అఫ్ కోర్స్ అందరూ కూడా ఆవిడకి సెల్యూట్ చేస్తున్నారు, ఎందుకంటే వీళ్ళు చాలామంది అంటే జీర్ణించుకోలేరు ఇట్లాంటివి, ఎవరో చంపారంట మీ ఆయన్ని అనగానే అరే అలా ఇలా జీర్ణించుకోలేరు. బట్ తను అది జీర్ణించుకొని క్షమించండి అనింది. సో ఒక మంచి మనిషిగా నిలబడింది చెప్పాలి అంటే. నాకు నచ్చింది.